నీ కుమార్తెకు వివాహం చేయాలి, రైట్? నీ కుమార్తెకు వివాహం చేయాలి. సంబంధాలు చూసావు ఇట్లా నాయన, ఎర్రగుండి ఈ అబ్బాయి ఫోటో ఒకటి వచ్చింది. ఈయనకు ఆల్రెడీ పెళ్ళి అయిపోయిందిలేండి. ఎర్రగుండి ఈ అబ్బాయి ఫోటో. ఈ అబ్బాయి సాఫ్ట్వేర్ ఇంజనీరు, నెలకొచ్చి మూడు లక్షల యాభై వేల రూపాయల జీతం. ఈయనకి హైటెక్ సిటీలో మూడు ఫ్లాట్లు, ఏమండి మలేషియా టౌన్షిప్లో ఏడు ఫ్లాట్లు, హైటెక్ సిటీ పక్కన అరెకరం పొలం ఉంది, అమరావతిలో ఎకరం ఉంది, వైజాగ్లో పది ఎకరాలు ఉంది. అంటారు కదా, కోట్లకు పడగెత్తిన ఆయన. ఈ ఫోటో వచ్చింది. ఈ ఫోటో ఇదే టైంలో వీడేం, వీడు చాలా బాగున్నాడు, కాకపోతే మా రంగు వీడికంటే ఇంకా నల్లగా ఉన్నవాడు, నల్లగా ఉన్నాడు. పీజీ పూర్తయింది కానీ ఉద్యోగం లేదు, ఉద్యోగం కోసం తిరుగుతున్నాం. కానీ మంచి ఆత్మీయుడు, లేచిన ప్రార్థన, లేచిన దేవుడు, ఆదివారం చర్చి, పరిచర్య, బహునమ్మకంగా బ్రతుకుతాడు. ఇప్పుడు చూడండి, ఉద్యోగం లేదు. నాయన సొంత ఇల్లు ఏమన్నా ఉందా హైదరాబాదులో?
లేదయ్యా.
లేదు. మంచిది, సొంత ఇల్లు లేదు. హైదరాబాద్లో ఏమన్నా పొలం ఉందా?
లేదండి.
రైట్, హైదరాబాద్లో పొలం లేదు. హైటెక్ సిటీ దగ్గర ఏమైనా రెండు మూడు ఫ్లాట్లు ఉన్నాయా?
లేదండి. లేదయ్యా.
ఏమీ లేదు. ఒక్కటే ఆత్మీయుడు, అంతే. ఈ అబ్బాయి ఉన్నాడు చూసారా, ఈ అబ్బాయి ఉన్నాడు చూసారా, ఉద్యోగానికి ఉద్యోగం ఉంది, ఆస్తికి ఆస్తి ఉంది, ఇన్కమ్కి ఇన్కమ్ ఉంది, ఫ్లాట్లకు ఫ్లాట్లు ఉంది. అమరావతిలో ఉండే, వైజాగ్లో ఉండే, ఈ రెండు ఆఫర్లు వచ్చినాయి. మీరు ప్రార్థన చేస్తారు. ప్రా అసలు నేను అంటాను, అక్కడ ప్రార్థనే చేయరు. మొట్టమొదటి ఏం చేస్తారు? దేనికి అవకాశం ఇస్తారు? మా తల్లి ఇంకేముంది, అబ్బాయి చూస్తే బంగారం లాగా ఉన్నాడు, ఇంత ఉంది, సో ఈ అబ్బాయికే ఇచ్చి, దీనికి ప్రార్థనే ఉండదు. ఒకవేళ ఎవరైనా భక్తి కలిగిన వాళ్ళు ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనలో ఈ నల్లట బంగారాన్ని చూపించాడు, ఏమీ లేని ఈ అబ్బాయిని చూపించాడు. వెంటనే మీరు ఏమనుకుంటారో తెలుసా? తూచ్, ఇది దేవుని చిత్తం కాదు. దేవుడు వచ్చి, భక్తా, ఈ బిడ్డనే తీసుకొని నీతో మాట్లాడుతున్నా, కలలో నుంచి తుల్లిపడి లేచి సాతాను తన స్వరం వినిపించినట్టున్నాడు కదా. అమ్మా, నాతో సహా నేను ఏ విషయంలోనైనా ఈరోజు నష్టపోయిన స్థితిలో ఉన్నానంటే దేవుని చిత్తాన్ని పక్కన పెట్టి స్వయానికి అప్పగించుకున్నానే, ఆ స్వయమే నాకు నష్టాన్ని తెచ్చింది. దేవుని చిత్తానికి తల వంచిన ప్రతిసారి ఆ చిత్తం చేసేటప్పుడు చేదుగా ఉందేమో కానీ భవిష్యత్తులో ఆ చేదు మాధుర్యంగా దేవుడు మారుస్తూ వచ్చాడు.